Focus TV news కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట పట్టణంలో doctor BR Ambedkar Prajabhavan MLA camp ఆఫీసులో అచ్చంపేట శాసనసభ్యులు డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణతో కలిసి నిర్వహించిన విలేకరుల సమావేశంలో మాట్లాడిన పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, telangana రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ పాఠశాల నిర్మాణం కొరకు telangana రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో 55 నియోజకవర్గాల్లో నియోజకవర్గానికి 200 కోట్ల చొప్పున మొత్తం 11,000 కోట్లను మంజూరు చేయడం జరిగిందని పర్యాటక ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు తెలియజేశారు. అన్ని వర్గాలకు చెందిన పేద విద్యార్థులకు కార్పొరేట్ స్థాయి విద్యను అందించడమే మా ప్రభుత్వ లక్ష్యమని తెలియజేశారు. అదేవిధంగా Achampet young India integrated residential పాఠశాలను నిర్మాణానికి 200 కోట్లను మంజూరు చేసిన telangana ముఖ్యమంత్రికి అచ్చంపేట శాసనసభ్యులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా అతి త్వరలోనే నిర్మాణాలు చేపడతామని తెలియజేశారు.
GORT number 56 నిన్ననే 8వ తారీఖున మార్చ్ 25న 11,000 కోట్ల రూపాయలని మంజూరు చేయడం జరిగింది. మొత్తం టోటల్గా ఒక్కొక్కటి 200 కోట్ల రూపాయల చొప్పున 55 యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్, 55 స్కూల్స్ ఒక్కొక్కటి 200 కోట్ల రూపాయల చొప్పున 11,000 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఇందులో మహబూబ్నగర్ జిల్లాకే, ఉమ్మడి పాలమూరు జిల్లాకే అత్యధికంగా ఇవ్వడం జరిగింది చాలా నియోజకవర్గాలు. గతంలో గత ప్రభుత్వం, గత ముఖ్యమంత్రి చాలా మాటలు చెప్పింది, కానీ ఎక్కడ కూడా ఒక్కటి కూడా ఆ వసతులతోటి ఎక్కడ కూడా జరగలే. యాడో కొన్ని గురుకుల పాఠశాలలు ఉంటే అవన్నీ కూడా కిరాయి, అసలు బిల్డింగ్స్ లేక ఆడింతమంది ఈడింతమంది ఉన్నటువంటి కిరాయి తీసుకుని నడిపిస్తూ ఉంది. ఎక్కడ కూడా ఫెసిలిటీ వసతులు కూడా లేవు. ఇప్పుడు అన్ని వసతులతోటి కార్పొరేట్ కాలేజీల కంటే కూడా గొప్పగా మిన్నగా ఉండే పద్ధతిలో మరి పెద్ద ఎత్తున, అది కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరికీ ఒకే స్కూల్లో ఒక్కొక్కటి సుమారుగా 25,000, ఒక్కొక్కటి సుమారుగా 25 ఎకరాలలో, అంటే అన్ని వసతులతోటి క్లాస్ రూమ్స్, ల్యాబొరేటరీస్, ఆటలకు, పాటలకు, పోటీలకు, అట్లాగే క్వార్టర్సు, అంటే దాని ఉన్నటువంటి ప్రిన్సిపల్స్ కావచ్చు, దాని ఉన్న లెక్చరర్స్ కావచ్చు, క్వార్టర్స్తో సహా అన్ని వసతులతోటి గొప్పగా జరుగుతూ ఉంది. ఈ శ్రీకారం చుట్టడం జరిగింది. ఇవన్నీ కూడా త్వరలోనే ప్రారంభం కాబోతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా పనులు త్వరలోనే ప్రారంభం కాబోతూ ఉన్నాయి. ఇది ఒక అంశం. రెండవది, ఏదైతే అపోహ ఉందో ఇంకా కొందరి రైతాంగంలో రైతు భరోసాకు సంబంధించి స్పష్టంగా ఎవరికి ఎన్ని ఎకరాలున్నా అందరికీ కూడా రైతు భరోసా ఈ నెలాఖరు అంటే మార్చి 31 లోపున ఆ రైతు భరోసా కూడా పూర్తిగా ఇవ్వడం జరుగుతూ ఉంది. మూడవది, 2 లక్షల రుణమాఫీ అనేది స్పష్టంగా కుటుంబానికి 2 లక్షల లోపల రుణం ఎవరికైతే ఉందో అది కూడా డిసెంబర్ 7, 2023 అంటే ఈ ప్రభుత్వం ఏర్పడిన నాటికి వాళ్ళందరికీ కూడా 2 లక్షల లోపల ఉన్న వాళ్ళు అంటే కుటుంబానికి కలిపి అసలు వడ్డీ కలిపి ఇవ్వడం జరిగింది. అట్లాగే ఇందిరమ్మ ఇల్లు కూడా సుమారుగా 22,000 కోట్ల రూపాయలతోటి మరి ప్రతి నియోజకవర్గానికి 3,500 చొప్పున అంటే సుమారుగా ఒక 175 కోట్లు అయితే అనుకుంటా. సో ప్రతి నియోజకవర్గానికి ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఇవన్నీ కూడా ఇన్ని ఆర్థిక ఇబ్బందులున్నా రాష్ట్రం అప్పుల పాలైన నెలకు 6,500 కోట్ల రూపాయల వడ్డీ కట్టాల్సి వస్తుంది. అయినా కూడా ఇవన్నీ నానా తంటాలు పడి అవస్థలు పడి ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన మాట ప్రతి అంశంలో కూడా ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నట్టు ప్రయత్నం చేస్తూ ఉంది. ఒక్క మాటలో అందరికీ అర్థం కావాలంటే వాస్తవాలు తెలియాలి కాబట్టి కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యే నాటికి ఈ రాష్ట్ర ప్రభుత్వం నెలకు రాష్ట్ర ప్రభుత్వం తెచ్చుకున్న అప్పులపైన చెల్లిస్తున్న వడ్డీ కేవలం నెలకు 600 కోట్ల రూపాయలండి. ఈ రోజున 10 సంవత్సరాల కేసీఆర్ పాలన పుణ్యమా అని నెలకు 6,500 కోట్ల రూపాయలు కిస్తులు కట్టాల్సి వస్తూ ఉంది. అంటే పదంతలు పెరిగింది. అంటే సంవత్సరానికి సుమారుగా 70-75 వేల కోట్ల రూపాయలు. అంటే మోయలేని భారం. ఒక మాట చెప్పాలంటే గత ప్రభుత్వం చిప్ప చేతికిచ్చిపోయింది. అంటే ఇన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఇలా ఈ వడ్డీలు కట్టడానికి కూడా మళ్ళీ అప్పు చేసి వడ్డీ కట్టాల్సి వస్తాం. ఈ 14 మాసాల్లో సుమారుగా 70-75 వేల కోట్ల రూపాయలు బ్యాంకులకు ద్వారా తెచ్చుకున్న అప్పుకు వడ్డీ కట్టడం జరిగింది. అప్పు తెచ్చి వడ్డీ కట్టాల్సిన పరిస్థితి.
గౌరవ ముఖ్యమంత్రి గారు నల్లమల్ల ముద్దుబిడ్డ పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు Young India Integrated International Residential School, Young India Integrated International Residential School, ఇది స్కూల్ కాంప్లెక్స్ బిల్డింగ్లకు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఇది GOMS number 190 222 223 ఈ రకంగా ఒక 5 జీవోలు ఇవ్వడం జరిగింది. ఇవి ఈ రాష్ట్రంలో 55 స్కూళ్ళకు గాను 11,000 కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఈచ్ స్కూల్కు 200 కోట్లు శాంక్షన్ చేస్తూ ఉన్నారు. మరి త్వరలోనే టెండర్ పిలిచి కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ అవ్వబోతూ ఉంది. ఇక్కడే మన అచ్చంపేటలో మన నియోజకవర్గంలో రాయచేడి దగ్గర 25 ఎకరాలు ఇప్పటికే హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఎస్పెషల్లీ నల్లమల్లలో చదువు బాగుండాలి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా చాలా వరకు బీదవాళ్ళు, SC, ST, BC, EBC, minority వీళ్ళందరూ కూడా ఎక్కువ శాతం బీదవాళ్ళు కాబట్టి అన్ని కులాలకు అన్ని మతాలకు సంబంధించినటువంటి స్టూడెంట్స్ ఉండే విధంగా విత్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్ అన్ని ఫెసిలిటీస్ ఒకసారి ఆ స్కూల్లోకి ఎంటర్ అయిన తర్వాత మొత్తం కంప్లీట్ అయిన తర్వాతనే బయటికి వెళ్ళే విధంగా రెసిడెన్షియల్ స్కూల్ ఇది, అన్ని వసతులతో all facilities on par with international standard. So ఆ రకంగా ఈ స్కూళ్ళు రాబోతా ఉంది. మరి ఈ స్కూళ్ళు శాంక్షన్ ఇచ్చిండ్రు, అదేవిధంగా బిల్డింగ్ కూడా శాంక్షన్ వచ్చింది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారికి, పెద్దలు రేవంత్ రెడ్డి గారికి, వారితో పాటు డిప్యూటీ సీఎం గారికి, మరి రాష్ట్ర మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారికి, మరి జిల్లా మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారికి, అదేవిధంగా మల్లు రవి గారికి, వీళ్ళందరూ కూడా ఈ అచ్చంపేట నియోజకవర్గ ప్రజల తరపున వారికి నేను కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. రాబోయే కాలంలో అత్యంత ప్రాధాన్యత ఈ ఎడ్యుకేషన్కి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పటికే బిల్డింగ్స్ కానీ, టాయిలెట్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, లేకపోతే కాంపౌండ్ వాల్స్ కానీ, ఏవైతే బేసిక్ ఎమ్యూనిటీస్ ఏవైతే కావాల్సి ఉన్నాయో వాటికి ఇప్పటికే నేను ఈ సెకండ్ టైం ఎమ్మెల్యేకి వెళ్తాను. మొన్న.